Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు దొంగతనానికొక రాగం. శాస్త్రి ఆ ఊళ్ళో పేరున్న గాయకుడు. అయితే అతను ఎప్పుడూ నీలాంబరి రాగం ఒకటే పాడేవాడు. ఒకవేళ ఇతరులు మరో రాగం పాడమని అడిగినా అతను బాగా పాడలేకపోయేవాడు. అందుచేత అతన్ని బాగా తెలిసిన వాళ్ళు అతని చేత నీలాంబరి రాగమే పాడించుకుని విని ఆనందించేవాళ్ళు. అంతేకాదు, అతను నీలాంబరి పాడితే రాళ్ళు కరుగుతాయని చెప్పుకునేవారు. రాళ్ళు కరిగే మాట ఏమైనా అతని నీలాంబరి గానం వినేవాళ్లను జోకొట్టేది. ఆ రాగం వినేవాళ్ల మీద మత్తుమందులా పనిచేసేది. అతను నీలాంబరి పాడి జనాన్ని జోకొట్టగలడని అతని శత్రువులకు కూడా తెలుసు. అందుచేత ఎవరన్నా శాస్త్రిలాగా నీలాంబరి పాడేవాళ్ళు లేరు, నేను విన్నాగా అంటే, నీ మొహం, నువ్వు నిద్రపోయి ఉంటావు అని అతనంటే మంచి అభిప్రాయం లేని వాళ్ళు విమర్శించేవాళ్ళు. అది తక్కువ సంగత, సంగీతం పాడి నిద్రపుచ్చగల వాళ్ళెవరున్నారు ఈ కాలంలో అనేవాళ్ళు శాస్త్రి అభిమానులు. మా నాయనమ్మ రోజూ పాడి నన్ను నిద్రపుచ్చేది, దానికేమంటావు అని శాస్త్రి అంటే గిట్టనివాడు ఒకడు అంటూ ఉండేవాడు. ఏమైనా శాస్త్రి నీలాంబరి పాడితే ఎటువంటి వారికైనా నిద్ర ముంచుకొస్తుందన్నది ఆ ఊళ్ళో అందరూ ఒప్పుకునే మాటే. ఒకరోజు శాస్త్రి కోసం ఒక మనిషి వచ్చాడు. అతను చూడటానికి పెద్ద మనిషిలాగే ఉన్నాడు. కానీ నిజానికి అతని వృత్తి దొంగతనం. ఆ మనిషి శాస్త్రి చేతిలో కొంత డబ్బు పెట్టి ఎంతో వినయంగా నమస్కరిస్తూ, అయ్యా, రేపు రాత్రి తమరు పాట కచేరీ చెయ్యాలి, డబ్బు ముందే ఇచ్చేస్తున్నాను అన్నాడు. రేపు రాత్రి ఎక్కడ, ఎన్ని గంటలకు అని శాస్త్రి అడిగాడు. అతను పాడినందుకు ఎవరూ ఇలా ముందుగా డబ్బు ఇచ్చి ఉండలేదు. అందుచేత అతను చాలా ఉత్సాహంలో ఉన్నాడు. రాత్రి 12 గంటలకు పాట ప్రారంభించాలి. పాట కచేరీ ఎక్కడా జరిగేది ఇప్పుడే చెప్పలేను. రేపు రాత్రి నేను వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను. నేను చెప్పిన చోట మీరు పాడుదురుగాని అన్నాడు ఆ మనిషి.
అర్ధరాత్రి వేళ పాట కచేరీ ఏమిటా అని శాస్త్రి ఆశ్చర్యపడ్డాడు. కానీ తన డబ్బు తనకు ముట్టింది గనక దాన్ని గురించి అతను అంతగా ఆలోచించలేదు. మర్నాడు రాత్రి బాగా పొద్దుపోయి ఆ మనిషి తన తోడు దొంగను మరొకణ్ణి వెంటబెట్టుకొని వచ్చి ఖజానా ఉండే చోటికి తీసుకుపోయాడు. ఖజానా సమీపంలో ఇద్దరూ కూర్చొని శాస్త్రి చేత ఆలాపన ప్రారంభింపచేశారు. ఆ పాటకు ఖజానా కాపలా వాళ్ళు నిద్రపోగానే ఖజానాను కొల్లగొట్టవచ్చునని దొంగల ఉద్దేశం. అయితే ఆ కాపలా వాళ్ళు నేపాలు దేశస్థులు. వాళ్లకు దక్షిణ దేశపు సంగీతం పట్టదు. శాస్త్రి పాడుతూనే ఉన్నాడు. తూర్పు తెల్లవారింది. దొంగలిద్దరూ ఎప్పుడో గురక పెడుతూ నిద్రపోయారు. ఖజానా కాపలా వాళ్ళు వచ్చి దొంగలిద్దరినీ నిద్రలేపి, ఇంకేం పాటలు, తెల్లవారింది, ఇళ్లకు పొండి అని మందలించి పంపేశారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.